Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లగడ్డ అంటే ఒక దుంప. దీనిని కూరగా కర్రీగా చేసుకోవచ్చు, వేపుడుగా చేసుకోవచ్చు, స్నాక్ ఐటెంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసుకొని ఉల్లగడ్డ వేసి కర్రీ చేసుకుందామా? కోడిగుడ్డు మంచి హెల్తీ, ఉల్లగడ్డ మంచిది, పొటాటా స్వీట్. రకరకాల ప్రాంతాల వారీగా దీన్ని పొటోటా, ఉల్లగడ్డ, బంగాళదుంప అంటారు. దీన్ని కర్రీ చేసుకొని ఎలా తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొదట కోడిగుడ్లు తీసుకొని, ఇప్పుడు కోడిగుడ్లు ఆకాశానికి అంటుతున్నాయండి రేటు. మొదట కోడిగుడ్లు తీసుకుని ఉడికించి పై తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలా. పచ్చెనపప్పును కూడా ఉడికించి బాగా మెత్తగా కొద్దిగా ఉడికించి పక్కన పెట్టుకోవాలా. తరిగిన టమోటాలు, తరిగిన ఉల్లిపాయలు, చీలికలుగా కోసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. చూడండి, ఇట్లా ఉడికించుకోవాలి. శనగపప్పుని బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకుని పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కాసింత ఆయిల్ వేసి బాగా ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ బిర్యానీ ఆకు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఈ రెండు వేసేసి తర్వాత అవి చిటపటలాడిన తర్వాత ఈ తుంపిన ఎండుమిర్చి వేయాల. ఎండుమిర్చి వేసి ఆ ఎండుమిర్చి కూడా కొద్దిగా కాగినాక ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలా. ఉల్లిపాయలు వేసుకుని రోజు ఒక కోడిగుడ్డు తినమన్నారండి. మామూలుగా రోజు ఒక కోడిగుడ్డు తింటే అంత మంచిదంట. కోడిగుడ్డు చాలా మంచిది అంటారు. ఉడికించుకొని పొద్దున్నే బాయిల్ ఎగ్ కానీ తినేస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంత మంచిదంట, హెల్తీ అంట. తర్వాత ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, చీలికలు కోసిన పచ్చిమిర్చి, టమోటాలు వేసేసి ఈ రెండు వేపుకోవాలా. టమోటాలు మెత్తబడేంత వరకు వేపుకోవాలా. వేపుకున్న తర్వాత టమోటాలు మెత్తపడిపోయినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్టు ఓ స్టాక్ ఉన్నింది వేసే కన్నా అప్పటికప్పుడుకి కచ్చా పిచ్చిగా, అంటే కొద్దిగా మెదిగి మెదిగినట్లుగా అంటారే, అట్లా వేస్తే అల్లం వెల్లుల్లి బాగుంటుందండి. పంటికి తగులుతా అల్లము మధ్య మధ్యలో అంత బాగుంటుంది. మరి మెత్తగా దంచుకోకుండా, మిక్సీ పట్టించుకోకుండా కొద్దిగా బరక బరకగా పెట్టుకుని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది వేగిన తర్వాత రుచి తగ్గ ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కాసింత ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి వేసేసుకున్నామంటే అవి కూడా మొత్తం కదుపుకోవాలా. అంతా ఒకటి టమోటాలకి, ఉల్లిపాయలకి అన్నిటికి పట్టేంత కదుపుకొని కొద్దిగా కోడిగుడ్లు, ఈ దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు మీ ఇష్టం అండి. పుదీనా కొత్తిమీర వేస్తే వేసుకోండి, అది స్కిప్ చేసేసుకోండి. నేను వేసాను. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి కదిపేయాల. కోడిగుడ్లు కొద్దిగా ఏపాలండి. అంటే కోడిగుడ్లు కొద్దిగా వీటిలో వేసి కొద్దిగా ఒక 5 నిమిషాలు బాగా ఏపుకోవాలి. కోడిగుడ్లు ఇవన్నీ ఏగిపోయినాయి. తర్వాత తొక్కొలిసి పెట్టుకున్నామే కోడిగుడ్లు, అవి వేసేసి ఏపుకోవాలి. ఈ మసాలా పట్టేంత వరకు ఏపుకోవాలా. కొద్దిగా చెడాబడా వేయించుకోకూడదు. ఎందుకంటే అవి కోడిగుడ్లు చల్లా చెదిరైపోతాయి. కొద్దిగా తగలకుండా తగిలి తగిలినట్లుగా అట్లా వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత వేగిపోయినాయి కోడిగుడ్లు. ఈ మసాలా అంతా అట్లా పట్టినాయి. ఈ కోడిగుడ్లు ఉడికినాయే, ఈ పచ్చెనగపప్పు ఉడికిందే. తర్వాత పచ్చెనగపప్పు వేసేసేయాల. పచ్చెనగపప్పు వేసి కొద్దిగా కాసిన నీళ్ళు, ఒక అర గ్లాసు నీళ్ళు, ఇవన్నీ ఉడికినాయే కదా, కాసిన అర గ్లాసు నీళ్ళు పోసేసి మూత పెట్టేసి అలా కదిపేసి, బాగా కదిపేసి మూత పెట్టేశాక 10 నిమిషాలు బాగా ఈ కోడిగుడ్లు, ఈ శనగపప్పు ఇవన్నిటికి మసాలా బట్టి కోడిగుడ్లు ఘాట్లు పెట్టాలండి. ఘాట్లు పెడితే ఈ ఉప్పు కారం ఆ ఘాట్లలోకి పోయి కోడిగుడ్డు టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఘాటు పెట్టకుండా ఉంటే మనకి రుచిగా ఉండదండి. కోడిగుడ్డు సప్పగా ఉంటుంది. కోడిగుడ్డుకి సన్నగా ఘాటు పెట్టాలా. మళ్ళీ పెద్దదిగా పెడితే రెండుగా ఇడిపోతాయి. సన్నగా పెట్టాలి ఘాటు. తర్వాత మూత తీసి చూస్తే గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు ఉల్లగడ్డ కూర రెడీ రెడీ అయిపోయింది. ఎగ్గు శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని బాగా చపాతీలోకి, పూరీలోకి, అన్నం, వేడి వేడి అన్నంలోకి తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చాలా హెల్తీ. శనగపప్పు హెల్తీ అను, కోడిగుడ్డు హెల్తీ అను, బాగా మంచిది. అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం మటను, శనగపప్పు అన్నిట్లో కలుపుకులు చేసుకుంటాం కదా, పెద్దోళ్ళు కలుపు కూర అంటారు. ఇప్పుడు మనం కోడిగుడ్డ.